మా ఇంటికి వచ్చిన అతిథండి. చూడండి, Cairo దిగులు పడుతున్నాడని మేము దీన్ని తీసుకుని వచ్చాను. Orio దీని పేరు, Cairo పేరు, వాడి పేరు Cairo, దీని పేరు Orio. కైరోకి తమ్ముడు వాడు. దీన్ని చూసి కొంచెం దిగులు తగ్గాడండి. చూడండి ఎంత చక్కగా తింటుందో. బౌల్ మీద ఎక్కి కూర్చొని తింటుందండి. వాటి తెలివి చూడండి. Orio Orio Orio. ఓ తిండి జాస్లో ఉన్నాడండి. Orio అంటే పరిగెత్తుకొస్తాడు, నా వెనకే తిరుగుతున్నాడు. నేను ఎటు వెళ్తే అటు వెళ్తున్నాడు. కైరోకి కొత్త కదండి, మెల్లిమెల్లిగా యాక్సెప్ట్ చేద్దామని మెల్లిమెల్లిగా వీడిని పట్టుకొని వాడికి చూపిస్తూ అట్లా చేస్తున్నాను. ఎందుకంటే తెలియదు కదా వాడు ఎలా చేస్తాడు ఏంటి అనేది. గవిక్కన కొరుకుతాడేమో అని భయము. నాకుతున్నాడు. నాకూడదు నాన్న, అలా చెయ్యొద్దు, దెబ్బ తగులుతుంది తమ్ముడికి అని అంటే కామ్గా ఉంటున్నాడు. కాదు డైరెక్ట్ దీన్ని వదిలినప్పుడు కైరోని వదలట్లేదండి, కొంచెం అలవాటు అయ్యేంత వరకు. వాడికి అలవాటు అయ్యి వీడిని ఏమీ చెయ్యరు అన్నప్పుడు నేను రెండింటిని కలిపి వీడియో తీస్తాను. ఇప్పుడైతే చూడండి నేను చక్కగా చూస్తాను. ఇది ఉన్నది ఇంత బుడ్డిగా అండి. నా కొడుకు చూడండి ఏం ఆర్డర్ ఇచ్చాడు, వీడి ఫుడ్ అంట. ఇది ఉంది పితుకంత, మన గుప్పెడంత కూడా లేదు ఇది. వీడికి 1 కేజీ ఫుడ్ మన నా కొడుకు ఆర్డర్ ఇచ్చాడు. చూడండి, కేజీ ఫుడ్. ఇంకోటి వేరేది ఆర్డర్ ఇస్తా అన్నాడండి, అదంట పురుగులంట. అవి పురుగులు తింటే వాడికి బాగా బలం అంట. వాటిని కూడా ఆర్డర్ ఇస్తున్నాడు ఈ బుడ్డోడికి, ఈ ఓరియోకి. మా ఇంటికి వచ్చిన బంగారు కొండ Orio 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 తింటున్నాడండి. బియ్యపు రవ్వ పెట్టాను, అది కొంచెం తిన్నాడు, ఇవి తింటున్నాడు బియ్యం. Orio నేను ఎటు వెళ్తే అటు వస్తున్నాడు చూడండి, చూపిస్తున్నా మీకు. నాతోటే వస్తున్నాడు వాడు. ఇదిగోండి రవ్వ పెడితే కొంచెం తిన్నాడు, ఉంచేశాడు. Orio ఇలా సౌండ్ చేయగానే వచ్చేస్తున్నాడు. నేను ఎటు వెళ్తే అటు. ఒళ్ళో కూర్చుంటాడంట. ఒళ్ళో కూర్చుంటే సౌండ్ ఆపుతున్నాడు. బయటకు వదిలేస్తే నేను ఇక సౌండ్ చెవులు పోతున్నాయి వీడి అరుపుకి, బుజ్జికొండకి. ఇదిగోండి కైరోని, అదిగోండి కేజీలో పెట్టాను. ఏమో ఏం చేస్తాడో భయానికి చూస్తున్నాడు వాడు. తమ్ముడు అనగానే కామ్గా ఉంటున్నాడు. ఓకే అండి, బాయ్.